గత 4 రోజుల నుంచి చూస్తున్నాం, సోషల్ మీడియాలో విపరీతంగా అంటే విపరీతంగా వైరల్ అయిపోతుంది. ఏంద్రా బాబు ఇంత వైరల్ అయిపోతుంది, ఇది వాస్తవమా అవాస్తవమా అని చూస్తే అది అవాస్తవమని అర్థం అందరికీ తెలుసు. కానీ ముందే దాన్ని గెలవక ముందే స్టిక్కరింగ్ కుట్టేసుకున్నారు. ఏమని? పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా ఎవరు? జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయినట్టుగా ఎమ్మెల్యే తాలూకా అని సింబల్, జనసేన సింబల్ పెట్టి ఎమ్మెల్యే తాలూకా అని జనసేన తరపున జన సైనికులు ఒక వాల్ ఒక అదే ప్లాంపేడ్ నేమ్ నెంబర్ ప్లేట్ టైప్లో కొట్టించుకొని తెగ వైరల్ చేశారు. అయితే ఎవరి ఆనందం వాళ్ళదన్నట్టుగా నిజంగా వాస్తవానికి పిఠాపురం ఈసారి సంచలనం అంటే సంచలనమే జరిగింది. ఎందుకంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు గతంలో కానీ ఓడిపోయాడు. ఈసారి ఎలాగైనా సరే ఎమ్మెల్యే కానీ గెలవాలి, గెలవకపోతే ఇంకా రాజకీయ జీవితం సన్యాసమే. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలవకపోతే ఇంకా రాజకీయ సన్యాసం తప్ప మరొకటి లేదు అనే విధంగా ప్రజలని అసలు అడుక్కోవడం అంటే అడుక్కోవడం కానీ అదొక వెరైటీ. అమ్మ నన్ను ఇంకో ఇదొక్కసారి గెలిపించండి, నన్ను గెలిపించి ఎమ్మెల్యేగా పంపించండి అమ్మా అని రిక్వెస్ట్ చేశాడు. బతిమలాడుకొని కాళ్ళ మీద పడడం ఒకటే తక్కువ. ఫ్యామిలీని దించాడు, జబర్దస్త్ ఆర్టిస్ట్ని దింపాడు, తర్వాత TDP నుంచి వర్మ గారిని దించారు. ఇన్ని ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు కానీ ఓడిపోతే పవన్ కళ్యాణ్ గారు ఇంకా దేనికి పనికొత్త, దేనికి కానీ పనికిరాడు. ఇంకా సినిమాలు తీసుకోవడానికి కానీ ఇంకా దానికి కానీ పనికిరాడు అనే చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ఆ నేమ్ ప్లేట్ ఉందో తెగ అంటే తెగ వైర్లు అవుతుంది, తెగ చక్కర్లు కొడుతుంది. అదేవిధంగా ఇటు చూస్తే వైసీపీ పార్టీ తరఫున వంగ గీత గారు కానీ అలానే కొట్టించుకొని ఎమ్మెల్యే వంగ గీతా గారు ఎమ్మెల్యే తరఫున ఎమ్మెల్యే తాలూకా మేమని వాళ్ళు కట్టించుకున్నారు. మొత్తానికి వంగ గీత గారు అంటే కొంచెం సపోర్ట్ ఉంది, గెలుస్తారనే నమ్మకం, కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ఏం కాన్ఫిడెన్స్ ఉంది? గెలవమని పక్కా తెలిసిపోయింది పిఠాపురం లోకల్లో కానీ అభిమానంగా పవన్ కళ్యాణ్ తరఫున ఉంటాం కానీ ఓటు మాత్రం వంగ గీతా గారికి వేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తాము తప్ప మేము ఇంకా ఎవరికి ఏమనే విధంగా తేల్చారు ఓటర్స్. కానీ కొట్టించుకున్నారంటే ఎవరి ఆనందానికి వాళ్ళు కొట్టించుకోవడం తప్పులేదు. ఎందుకంటే ఎట్టా గెలవలేడు, కనీసం దాన్నైనా చూసి సంతోషించాలా అనే విధంగా కొట్టించారనుకోవచ్చు. ఈసారి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతే అది అంటారు చూసినా, మేము మీకోసం వచ్చాను, నేను మీకోసం ఓడిపోయినా కానీ మీకోసం అండగా నిలబడతాను అంటారు చూడు. అట్లాంటి కాకమ్మ కబుర్లు ఇంకా నమ్మరే నమ్మరు, నమ్మనే నమ్మరు. జనాలు కానీ ఏమంటారు తెలుసా? అయ్యో బాబోయ్, ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఇంకా రారయ్యా, పవన్ కళ్యాణ్ గారు వేస్ట్ అయ్యా అనే విధంగా ఉన్నారనే చెప్పుకోవచ్చు.